గంజాయి మాఫియా కసాయి కత్తులకు బలైపోయిన పెంచలైకి జోహార్లు అర్పిస్తా ఉన్నాం. ఒక వైపున ప్రభుత్వం మేము గంజాయిని అరికట్టేశాం అని గొప్పలు చెప్తా ఉన్నారు. కానీ నెల్లూరులో 34 సంవత్సరాల యువకుడు, సిపిఎం కార్యకర్త, ప్రజా కళాకారుడు, చిన్న వయసులోనే వాళ్ళ పిల్లల ముందే కత్తులతో నరికి చంపేశారు. ఏమిటి నేరం? ఆ పేటలో గంజాయి అమ్మనివ్వవద్దు, యువతని బలి చేయొద్దు అని ప్రజలని చైతన్యవంతులు చేసినందుకు ఆ ముఠా మాఫియా వాళ్ళ పిల్లల ముందే నరికి చంపేశారు. ఇంత దారుణం చేస్తా ఉంటే ఏం చేస్తా ఉంది ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ? పైపెచ్చు ఒక రోజు కాదు, సంవత్సరాల నుండి నెల్లూరులో ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు చెలరేగిపోతా ఉంటే ఇవాళ అందరూ ఖండించవచ్చు, మంచిదే. కానీ ఈ రోజున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వమైనా గతంలో ఉన్న వైసీపీ అయినా ఆ నాయకుల అండతో ఈ గంజాయి ముఠాలు చెలరేగిపోయినాయి. వాళ్ళని పెంచి పోషించారు. ఇవాళ బాధ్యత వహించాల్సింది వాళ్ళు. ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ అరికట్టాల్సింది పోయి ఈ పెంచలయ్య లాంటి వాళ్ళు యువకులు ముందుకొచ్చి ప్రజలు చైతన్యవంతులు చేస్తూ ఉంటే వాళ్ళకి రక్షణ కల్పించలేకపోతా ఉంది ప్రభుత్వం. ఇంతకంటే సిగ్గుచేటే ఉంది. ఇప్పటి వరకు మేము గొప్పగా గంజాయి మాఫియాని అరికడతామని చెప్పి పాలకులు, హోంమంత్రి కనీసం పెంచలయ్యని కుటుంబాన్ని ఇంతవరకు పరామర్శించాల. దీని మీద ఏర్పాటు చేసిన ఈగిల్ విభాగం ఐజీ ఇంతవరకు వెళ్ళాలా? సైకిల్ ర్యాలీలు చేస్తే గంజా ఆగుతుందా? లేదు మాటలు చెప్తే ఆగుతుందా? ఏం చేస్తా ఉన్నారు మరి? అందుకే ఈ ముఠాలకి ఏనాటి నుండో ఈ మాఫియాలు చెలరేగిపోతా ఉంటే ప్రధాన పార్టీలు ఆనాడు ఈనాడు అధికారంలో ఉన్న పార్టీలు వాళ్ళకి అండగా నిలబడి నాయకులు వీళ్ళకి అంటకాగుతా ఉన్నారు, వీళ్ళని ప్రోత్సహిస్తా ఉన్నారు. అందుకే ఈ దుర్మార్గాన్ని ప్రజలందరూ ఖండించాలి. ఈ దుర్మార్గాలకి మద్దతు నిలిచే నాయకులు కూడా ఖండించాలి. చిత్తశుద్ధి ఉంటే ఈ పార్టీలు చెప్తున్నాం, ఈ రోజున్న కూటమి పార్టీలైనా వైసీపీ అయినా ఇటువంటి వాళ్ళకి మా పార్టీల్లో స్థానం లేదని ప్రకటించగలిగిన చిత్తశుద్ధి మీకుందా? ఓట్లు వస్తే వాళ్ళు వాడుకుంటారా? లేకపోతే ఎంత ధైర్యం? దానికి తోడు ఆ కుటుంబానికి ఇంతవరకు సహాయం కూడా ప్రభుత్వం ప్రకటించలా. ఏ మీకు ఇష్టమైతే చనిపోయిన వాళ్ళకి లక్షలు ఇస్తారా? అందుకే గంజాయి.